నాగర్ కర్నూల్ జిల్లాలో ఈ నెల 5న
పరీక్షల సందర్భంగా కొన్ని సూచనలు. ఈ నెల 5 తారీఖు నుంచి 25 తారీఖు వరకు తెలంగాణలో ఇంటర్మీడియట్ పరీక్షలు జరుగుతున్నాయి.
ఇంటర్మీడియట్ పరీక్షలు జరుగుతున్నాయని, ప్రతి పరీక్షా కేంద్రం వద్ద పోలీసుల నిఘా ఉంటుందని, విద్యార్థులు సకాలంలో హాజరై తమ పరీక్షను నిర్వహించుకోవాలని జిల్లా అడిషనల్ ఎస్పీ సిహెచ్ రామేశ్వర్ వెల్లడించారు.
మన నాగర్ కర్నూలు జిల్లాలో 33 సెంటర్లలో పరీక్షలు జరుగుతున్నాయి. ప్రతి సెంటర్కు ఇద్దరు లేదా ముగ్గురు పోలీస్ సిబ్బందితోని బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. పరీక్షలు ఉదయం 9 నుంచి 12 గంటల వరకు జరుగుతున్నది. కాబట్టి విద్యార్థులు ఒక అరగంట ముందుగానే పరీక్షా సెంటర్కు చేరుకుంటే వాళ్ళకు సౌకర్యంగా ఉంటుంది. ఫ్రిస్కింగ్కు దానికి సిబ్బందికి చాలా ఈజీగా ఉంటుంది. ఒక 5 నిమిషాలు అంటే 9:05కు గేట్లు బంద్ చేయబడతాయి. 5 నిమిషాల తర్వాత ఎవరిని కూడా లోపలికి అనుమతించరు. విద్యార్థులు పరీక్షకు వచ్చేటప్పుడు hall ticket, pad, pen, pencil మాత్రం తెచ్చుకోవాలి. ఎలాంటి రిస్ట్ వాచ్లు తీసుకొని అవసరం లేదు. తర్వాత పరీక్షా కేంద్రాలకు ఏ ఏ గ్రామాలలో పరీక్షా కేంద్రాలు ఉన్నాయో అక్కడ జిరాక్స్ సెంటర్లను ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జిరాక్స్ సెంటర్లు బంద్ చేయాలని చెప్పేసి కలెక్టర్ గారి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మనకు 163 BNSS అంటే పాత 144 సెక్షన్ లాంటిది 163 BNSS అమల్లో ఉంటుంది. కాబట్టి ఇలాంటి నిషేధాజ్ఞలు ఎవరైనా ఉల్లంఘించి జిరాక్స్ సెంటర్లు ఓపెన్ చేసినట్టయితే, జిరాక్స్ మిషన్ ఉన్న ఏ షాపు ఓపెన్ చేసినా కూడా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుంది. విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, వాళ్ళ వెంట వచ్చిన అటెండెంట్స్ ఎవరైనా కూడా 200 మీటర్ల అవతల వాళ్ళ పార్కింగ్ కానీ ఏమైనా చేసుకొని వాళ్ళు ఎగ్జామ్ అయిపోయే వరకు 200 మీటర్ల అవతల ఉండాలని కోరుతున్నాను. విద్యార్థులు ఎలాంటి టెన్షన్లకు గురి కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో కూల్ మైండ్లో పరీక్షలు రాసుకోవాలని కోరుతున్నాను.